మూసీనది వంతెనల్లో చాదర్ఘాట్ వద్ద ఉన్నవి చాలా కీలకం. శతాబ్దాల క్రితం నిర్మించిన ఈ బ్రిడ్జిలపై వాహనాల రాకపోకలు నిరంతరం కొనసాగుతుంటాయి. ఇటీవల వచ్చిన వరదల్ని తట్టుకుని పాత వంతెన నిలబడగా దాని పక్కనే ఉన్న లో లెవెల్ వంతెన మాత్రం ఊగిసలాడింది. వరద ఉధృతికి వంతెన గ్రిల్స్ కొట్టుకుపోయాయి. అక్కడ కొత్త వంతెన నిర్మించాలని ఏళ్లుగా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నా కార్యాచరణకు నోచుకోవటం లేదు.
మూసీ నది మీద ఉన్నటువంటి ఓలిఫెంట బ్రిడ్జ్ అంటే ఈ పేరు వింటే గుర్తు రాకపోవచ్చు, కానీ చాదర్ఘాట్ వంతెన అనగానే సాధారణ ప్రయాణికులందరికీ కూడా గుర్తొస్తుంది. సో ఇటీవల వరదలకు చాదర్ఘాట్ వద్ద ఎంత బీభత్సం సృష్టించిందో ప్రతి ప్రయాణికుడికి, ఈ మార్గంలో వెళ్ళిన ప్రతి వాహనదారుడికి గుర్తుంటుంది. సో ఎందుకంటే మూసీ నది ఉప్పొంగినప్పుడల్లా ఈ చాదర్ఘాట్ ప్రాంతం అంతా కూడా వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోక తప్పడం లేదు. సో దీంతో పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు చాదర్ఘాట్ వద్ద ఉన్నటువంటి చిన్న వంతెనను, కాజ్వేను పూర్తిగా మూసివేస్తున్నారు. ఎందుకంటే ఈసారి వరదలకు కాజ్వే పైనుంచి వరద ప్రవాహం ఉండడంతో సో పూర్తిగా ఆ చాదర్ఘాట్ వద్ద చిన్న వంతెన కాజ్వేను మొత్తం కూడా మూసివేసి రాకపోకలను కేవలం పెద్ద బ్రిడ్జి ఓలిఫెంటా బ్రిడ్జి మీదుగా మాత్రమే రాకపోకలను సాగించారు. అయితే ఈ ఓలిఫెంటా బ్రిడ్జికి మూసీ నది మీద ఉన్నటువంటి వంతెనల్లో ఒక చారిత్రక వంతెనల్లో ఇది కూడా ఒకటి. దాదాపుగా 194 సంవత్సరాలు ఈ వంతెన చరిత్ర. 1831వ సంవత్సరంలో ఈ మూసీ నది వంతెనల్లో నిర్మాణంలో భాగంగా చాదర్ఘాట్ వద్ద కూడా ఈ ఓలిఫెంట వంతెనను నిర్మించడం జరిగింది. గత 194 సంవత్సరాల నుంచి దీని మీద వాహనాల రాకపోకలు కొనసాగుతున్నాయి. వంతెన వాహనాల రాకపోకలకు అనుకూలించినప్పటికీ సో మూసీ నది కుంచుకుపోవడం, వరదల ప్రవాహం కారణంగా ఈ ఓలిఫెంట బ్రిడ్జ్ అనేది కూడా దెబ్బతిందని చెప్పొచ్చు. చాలా చోట్ల కూడా వంతెన నిర్మాణంలో పైన చుట్టున్నటువంటి గ్రిల్స్, రైలింగ్స్ దెబ్బతినడం, కింద వంతెన నిర్మాణంలో అక్కడక్కడ పగుళ్ళు రావడంతో కొంత ఆందోళన వ్యక్తమవుతుంది. గత ప్రభుత్వం ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని సో కొన్ని వంతెనల నిర్మాణానికి కూడా శ్రీకారం చుట్టింది. అయితే ముసారాంబాగ్ వద్ద వంతెన నిర్మాణం చేపట్టినప్పటికీ చాదర్ఘాట్ వద్ద నిర్మించాల్సినటువంటి వంతెన ఇంకా ఊసే లేకపోవడంతో ప్రస్తుతం ఉన్నటువంటి వంతెన నిర్మాణమే రాకపోకలకు సో ఒక మార్గంగా ఉంది తప్ప కొత్త వంతెన నిర్మాణం లేకపోవడంతో వాహనాల సంఖ్య పెరగడం, ఈ వంతెన మీద ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. మరి దీన్ని పట్టించుకోవాల్సినటువంటి అధికారులు విస్మరిస్తున్నారనే చెప్పొచ్చు. కేవలం పాత కాజ్వే వంతెనకు సంబంధించి కేవలం ప్రత్యామ్నాయంగా కేవలం వాటిని ఏదో దెబ్బతిన్నాయి, ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేశారే తప్ప పూర్తి స్థాయిలో కొత్త నిర్మాణాలు అనేది కూడా దృష్టి పెట్టడం లేదు. సో పాత ఏళ్ల తరబడి చారిత్రక వంతెన దెబ్బతింటున్నప్పటికీ దీని మీద దృష్టి సారించాల్సినటువంటి అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు.
వంతెనల విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా రవాణా కష్టాలు తప్పవు. అందుకు ఉదాహరణగా నిలుస్తోంది మూసారాంబాగ్ బ్రిడ్జ్. ఇక్కడ ఏటా వరద సమస్య ఎక్కువగా ఉండటంతో పాత వంతెనకు అనుబంధంగా కొత్త వంతెన నిర్మించాలని గత ప్రభుత్వం సంకల్పించింది. నిర్మాణ పనులు మొదలయ్యాయి. కానీ నిర్ణీత సమయంలో పూర్తి కాలేదు. ఇటీవలి వరదలు ఆ వంతెనను మరింత దెబ్బతీశాయి. దానిపై రాకపోకలు పూర్తిగా నిలిపేయాల్సి వచ్చింది.
ప్రస్తుతం మనం మూసారాంబాగ్ వద్ద ఉన్నటువంటి వంతెన మీద ఉన్నాం. ఇటీవల వరదలకు మూసారాంబాగ్ వంతెన మీద మూసీ నది ప్రవహించింది. దీంతో ఈ మూసారాంబాగ్ వంతెన మొత్తం కూడా డ్యామేజ్ కావడంతో క్షేత్రస్థాయిలో పరిశీలించినటువంటి జిహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగం ఇది వంతెన మార్గం పాత వంతెన అనేది ఇప్పుడు ప్రస్తుతానికి పనికి రాకుండా ఉంది. సో నిర్మాణంగా ఇబ్బందికరంగా తలెత్తడంతో దీన్ని ప్రస్తుతం తాత్కాలికంగా మూసివేస్తామని కూడా ఆ ఆదేశాలు జారీ చేయడంతో ప్రస్తుతం మూసారాంబాగ్ వద్ద పూర్తి స్థాయిలో రాకపోకలు అనేటువంటివి నిలిచిపోయాయి. కేవలం మూసీకి వరద వచ్చినప్పుడు, వర్షాల్లో వరద నీరు ఉప్పొంగినప్పుడు మాత్రమే ఇటు అంబర్పేట నుంచి అదేవిధంగా దిల్సుఖ్ నగర్ వైపు రాకపోకలు అనేవి ట్రాఫిక్ పోలీసులు తాత్కాలికంగా నిలిపివేసేవాళ్ళు. ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు వరద మూసి ఉప్పొంగడంతో సో ఉన్న బ్రిడ్జి కాస్త పూర్తిగా శిథిలావస్థకు చేరడంతో దీని మీద రాకపోకలు పూర్తిగా నిలిపివేశారు. అయితే గతంలో ఇలాంటి సమస్య ఉండడంతోనే కొత్త వంతెన నిర్మాణానికి గత ప్రభుత్వంలో నిర్మాణం చేపట్టారు. కేవలం 2 ఏళ్లలో దాన్ని పూర్తి చేసి ఇటువైపు ఈ అంబర్పేట నుంచి దిల్సుఖ్ నగర్ వైపు, దిల్సుఖ్ నగర్ నుంచి అంబర్పేట వైపు రాకపోకలకు ప్రజలకు, వాహనదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి నిర్ణయించినటువంటి ప్రభుత్వం 2 ఏళ్లలో వంతెన నిర్మాణానికి పనులు మొదలుపెట్టింది. సో జిహెచ్ఎంసీ కూడా భారీ స్థాయిలో నిధులు ఖర్చు పెట్టినప్పటికీ 2 ఏళ్లలో కేవలం 8 కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. కానీ పని మాత్రం ఎక్కడికక్కడే నిలిచిపోయింది. కేవలం 300 మీటర్ల దూరం ప్రయాణించాలంటే చుట్టూ 4-5 కిలోమీటర్ల దూరం వెళ్లాల్సినటువంటి పరిస్థితి నెలకొందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల స్థానికులు అదేవిధంగా వాహనదారులు వాపోతున్నారు.
మరి ఎన్ని రోజులు ఇలా పెడతారు సారు రోడ్డు? వెళ్ళనివ్వకుండా రానివ్వకుండా పబ్లిక్ని ఎంత ఇబ్బంది అవుతుంది. బస్సులు అలా తిరిగి రావాలంటే బస్సుకి వెళ్తే ఓకే, ఆటోకి అర్జెంటుగా వెళ్ళాలంటే వందలు వందలు అడుగుతున్నారు వాళ్ళు. ఎలా ఎక్కడి నుంచి తెచ్చేయాలి మాలాంటి పేదవాళ్ళు? అది మా బాధ. ప్రమాదం అంటున్నారు, మరి అట్లాగే భయంతో నడుస్తున్నాం. ఉంటే ఉంటాం, పోతే పోతాం అన్న భయంతో నడుస్తున్నాం.
మరి ఈ 2 ఏళ్ల నుంచి మూసారాంబాగ్ వంతెన పూర్తి కాకపోవడానికి గల కారణాలు ఏంటని ఒకసారి విశ్లేషిస్తే, ఇక్కడ ప్రధానంగా కొత్త వంతెన నిర్మాణానికి ఈ భూసేకరణ అనేది ప్రధాన అడ్డంకిగా మారిందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. భూసేకరణ జరగకపోవడంతో ఇంజనీర్లు నదిలో 4 పిల్లర్లు నిర్మించి స్లాబ్ల వరకు మాత్రమే పరిమితం చేశారు. దీంతో లక్ష్యం ప్రకారం 2 ఏళ్లలో మొత్తం పనులు పూర్తి కావాల్సి ఉండగా ప్రస్తుతం ఇప్పటికీ 4 ఏళ్లు గడిచిన పనులు ఏమాత్రం ముందుకు కదలకపోవడంతో ఈ మూసారాంబాగ్ వంతెన అనేది సో ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థానికులకు కావచ్చు, వాహనదారులకు నిత్యం నరకాన్ని చూపిస్తుందని చెప్పొచ్చు.
మెయిన్గా టైం వేస్ట్ అవుతుంది, ఫ్యూయల్ వేస్ట్ అవుతుంది. పార్కింగ్ ఇప్పుడు చిన్నగా వెళ్ళేసరికల్లా బండ్లను ఆఫ్ చేయలేము, ఈ తోసుకెళ్ళలేము. అలాగే కంటిన్యూగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాల్సిందే. చిన్నగా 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 వెళ్తుంటే అని అంటే ఆఫీస్కి వెళ్ళాలి అని అనుకుంటే విత్ ఇన్ the టైంలో రీచ్ అవ్వలేకపోతున్నాం సార్. ఇది సాధ్యమైనంత త్వరగా దాన్ని ఓపెన్ చేస్తే మంచిది సార్.
మూసారాంబాగ్ వంతెన మీద రాకపోకలను నిలిపివేయడంతో ఇక ఎగువన ఉన్నటువంటి గోల్నాక్ వంతెన మీద ట్రాఫిక్ ఒత్తిడి అనేది పడుతుంది. సో ఇటు కోటి నుంచి అంబర్పేట, చాదర్ఘాట్, అదేవిధంగా ఇటు దిల్సుఖ్ నగర్ వైపు వెళ్ళేటువంటి వాహనాలన్నింటినీ కూడా గోల్నాక వంతెన మీద దారి మళ్లిస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు. దీంతో గతంలో ఎప్పుడూ లేని రీతిలో ఈ మార్గంలో కూడా ట్రాఫిక్ రాకపోకలు అనేది నెమ్మదిగా కొనసాగుతున్నాయి. సో ఇప్పుడు
మూసారాంబాగు బ్రిడ్జి క్లోజ్ అయిన తరువాత ఈ రూటు హెవీ అయింది. ఈ బ్రిడ్జి కూడా కొంచెం నేరో ఉంది. ఆ నేరో ఉండడం వల్ల ట్రాఫిక్ మూమెంట్ అయితే నడుస్తుంది, కానీ కొంచెం స్లో మూమెంట్ నడుస్తుంది.
మృతనదిగా మారిన మూసీని బతికించాలని ప్రభుత్వం మూసీ రివర్ ఫ్రంట్ లాంటి వ్యవస్థ ఏర్పాటు చేసి అధికార యంత్రాంగాన్ని రంగంలోకి దింపింది. దేశ విదేశాల్లో అధ్యయనాలు చేసి మూసీ సుందరీకరణకు సంకల్పించింది. అలాగే వంతెనల పటిష్టత కోసం ఎన్నో అధ్యయనాలు జరిగాయి. కొత్త వంతెనల అవసరం గుర్తు చేశాయి. కానీ ఇప్పటి వరకు వాటి ఊసే లేదు.
మూసీ నది మీద ఉన్నటువంటి వంతెనల మీద Musi river front development corporation ఒక అధ్యయనం చేసింది. సో నది మీద ఉన్నటువంటి వంతెనల్లో దాదాపు 17 వంతెనలు మరమ్మతు చేయాల్సిన అవసరం ఉందని తేల్చింది. అయితే ఇప్పటి వరకు ఆ నది వంతెనలకు సంబంధించినటువంటి మరమ్మతులు నోచుకోపోవడంతో ఇలా ముళ్ళకంపలు, చెట్లు ఏపుగా పెరిగి ఒక నిర్లక్ష్యానికి అద్దం పడుతున్నాయి. సో ఎక్కడ టిప్పుఖాన్ బ్రిడ్జి దగ్గర నుంచి పురాణా పూల్, నయా పూల్, చాదర్ఘాట్, అదేవిధంగా మూసారాంబాగ్ వరకు దాదాపు 17 వంతెనలు పునర్నిర్మించాలి, లేదంటే మరమ్మతులు చేయాలని చెప్పేసి టెండర్ల దాకా కూడా వెళ్ళినప్పటికీ ఇప్పటికీ ఏ ఒక బ్రిడ్జికి సంబంధించిన మరమ్మతులు అయితే ఇప్పటివరకు నోచుకోలేదు. సో అంతేకాకుండా కొత్త నిర్మాణాలు, కొత్త వంతెనల నిర్మాణాలు కూడా కేవలం కాగితాలకే పరిమితమయ్యాయి.
హైదరాబాద్ నగరం మధ్యన 55 కిలోమీటర్ల పొడవున ప్రవహించే మూసీపై శతాబ్దాల కిందట నిర్మించిన వంతెనల పరిస్థితి ఇది. అవి ప్రస్తుత అవసరాలకు సరిపోవట్లేదు. కొన్ని ప్రమాదకరంగా మారాయి. ఈ నేపథ్యంలో పురపాలక శాఖ మూసీపై 545 కోట్ల రూపాయలతో వంతెనలు నిర్మించాలని GHMC, HMDA, HRDCL, Quli Qutb Shahi urban development అథారిటీల్ని 2 ఏళ్ల కిందట ఆదేశించింది. 2023లో హెచ్ఆర్డీసీఎల్ 2 వంతెనలకు టెండర్లు పిలిచింది. ఇతర సంస్థలు సైతం టెండర్లు పిలవడానికి సిద్ధమయ్యాయి. హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో 7, జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో 4, హెచ్ఆర్డీసీఎల్ 3 ప్రాంతాల్లో కుసాడ్ 1 చొప్పున వంతెన నిర్మించాల్సి ఉండగా అవన్నీ అర్ధాంతరంగా ఆగిపోయాయి.
హైదరాబాద్ రహదారుల అభివృద్ధి సంస్థ కూడా 12.88 కోట్లతో సన్ సిటీ, చింతల్మేట్ ప్రాంతాల మధ్య ఒకటి, పిర్జాదిగూడ వద్ద మూసీపై 40.02 కోట్లతో మరో వంతెన నిర్మాణానికి టెండర్ నోటిఫికేషన్ ఇవ్వడంతో పాటు గుత్తేదారును ఖరారు చేసింది. ఇది హైలెవెల్ బ్రిడ్జి కావడంతో నాగోల్, పిర్జాదిగూడ మధ్య 5 నుంచి 8 కిలోమీటర్ల దూరం తగ్గుతుందని నిర్ణయించారు. పనులు మొదలుపెట్టారు. నాగోలు బండ్లగూడ నుంచి మూసీ వరకు 100 అడుగుల వెడల్పుతో 2 కిలోమీటర్ల పొడవునా లింకు రోడ్డును నిర్మించారు. అలాగే పిర్జాదిగూడ వైపు దాదాపు అర కిలోమీటరు పొడవున భారీ ర్యాంపు నిర్మాణం చేపట్టారు. 50% పనులు పూర్తయ్యాయి. ఈలోగా ప్రభుత్వం మారటం, మూసీ పునరుజ్జీవనం పేరుతో కొత్తగా ప్రణాళికలు సిద్ధం చేయాలన్న ఆదేశాలతో Musi river front development corporation limited పనులు ఆపేయాలని హైదరాబాద్ రహదారుల అభివృద్ధి సంస్థకు సూచించింది. ఫలితంగా ఇప్పుడు రహదారిపై పిచ్చి మొక్కలు మొలిచి అధ్వాన్నంగా తయారైంది. అలాగే సన్ సిటీ, చింతల్మెట్ ప్రాంతాల మధ్య వంతెన పనులు 20% చేసి ఆపేశారు. దీంతో ఆ ప్రాంతంలో నిత్యం ట్రాఫిక్ సమస్య తప్పడం లేదు. ప్రభుత్వ ఆదేశాలతో హెచ్ఆర్డీసీ, ఎంఆర్డీసీఎల్ తీసుకున్న నిర్ణయంతో మూసీ నదిపై నిర్మించాల్సిన 14 వంతెనలతో పాటు మూసారాంబాగ్ వద్ద నిర్మాణం చేపట్టిన వంతెన మధ్యలోనే ఆగిపోయింది. కోట్లాది రూపాయలతో చేపట్టిన వంతెనల పనులు మూసీనది పునరుజ్జీవ ప్రణాళికలతో అర్ధాంతరంగా నిలిచిపోయాయి. 17 పాత వంతెనలు, 12 కాజ్వేల పటిష్టత, పునర్నిర్మాణం కోసం అధ్యయనం చేసిన Musi river front development corporation ఆ నివేదికల ఆధారంగా డిపిఆర్లు సిద్ధం చేస్తోంది. అయితే పాత వంతెనల పునరుద్ధరణ, కొత్త వంతెనల నిర్మాణం ఎప్పుడనేది ప్రశ్నార్థకంగానే ఉందని Musi river front development corporation ఉన్నతాధికారులు చెప్తున్నారు.
చూసారుగా మూసీ నది మీద ఉన్నటువంటి వంతెనల పరిస్థితి. మూసీ పునరుజ్జీవనం కోసం ప్రభుత్వాలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నప్పటికీ దాని మీద ఉన్నటువంటి వంతెనల విషయంలో విస్మరిస్తున్నాయనే చెప్పొచ్చు. కొత్త వంతెనల నిర్మాణంతో పాటు పాత వంతెనలను పునరుద్ధరించినట్లయితే ఇటు ప్రయాణికులకు, వాహనదారులకు ఎంతో సౌలభ్యంగా ఉంటుంది. వారి విలువైన సమయంతో పాటు కోట్లాది రూపాయల విలువ చేసే ఇంధనాన్ని కూడా ఆదా చేసిన వారం అవుతాం.